అండి అందరికీ. ఎటువంటి జున్ను పొడి లేకుండా ఇన్స్టెంట్గా ఇంట్లోనే చక్కగా జున్ను పాలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకపోయినా కూడా మనం ఈజీగా జున్ను తయారు చేసుకోవటం ఎలాగో చూపిస్తాను. జున్ను చూసారు కదా, గడ్డలాగా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ముందుగా మనం ఒక స్పూన్ మిరియాలు తీసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి, బాగా పొడిలాగా కాదండి. దాంతోపాటు 2 యాలకులు కూడా తీసుకోవాలి, అవి కూడా శుభ్రంగా దంచుకొని పెట్టుకోవాలి. తీసుకున్న తర్వాత 2 యాలకులు తీసుకుని దంచుకుని పక్కన పెట్టుకో, గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఒక పావు కేజీ బెల్లము, పచ్చిపాలు ఒక అర లీటరు పచ్చిపాలు సరిపోతాయి. instant జున్ను పొడి తీసుకోవాలి ప్యాకెట్, ఇది 70 రూపీస్ ఉంటుంది. ఎనీ బ్రాండ్ ఏదైనా తీసుకోవచ్చు. తీసుకొని ఈ పచ్చిపాలలో మన బెల్లం ఉంది కదండి, పావు కేజీ బెల్లం తీసుకున్నాం కదా, 250 గ్రామ్స్ బెల్లము అది వేసేసుకోవాలి. ఇన్స్టెంట్ పొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మిరియాల పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఆ గడ్డలు ఏమీ లేకుండా చక్కగా నీట్గా కలిపేసుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మనకి జున్ను అనేది బాగా వస్తుంది, గడ్డలు అనేది అస్సలు ఉండకూడదు. చేత్తోనైనా కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా దీంతోనైనా కలుపుకోవచ్చు, ఇసుకతోనైనా. ఇలా కలుపుకుంటే మనకి గడ్డలు అనేవి మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకుని దాంట్లో 2 గ్లాసులు నీళ్ళు పోసి ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఆ స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ మీద ఇలా తయారైపోయిన జున్ను ఉంది కదండి రెడీ చేసుకున్నది, అది పెట్టేసుకోవాలి. ఇడ్లీ దానిలో ఇడ్లీ పెట్టేసుకుని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసి చక్కగా ఆవిరికి ఉడకనిచ్చేసేయాలి. ఇదిగోండి, ఇలా ఉడికిందో లేదో అని మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుంటే ఇలా గడ్డలాగా instant జున్ను అయితే, జున్ను పాలు లేకపోయినా చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. అన్నీ నేను చెప్పిన పాలల్లో వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మిరియాల పొడి కూడా మనం చక్క చక్క ముక్కగా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. పక్కకు తీసేసి తినచ్చు, ఫ్లేవర్ ఒకటే.